నమస్తే రాష్ట్ర ప్రజలకు. దేశంలో సుప్రీంకోర్టు మొదలు రాష్ట్రాలలో హైకోర్టు, జిల్లాలలో జిల్లా కోర్టులు, తాలూకాలలో తాలూకా కోర్టులు. ఈ కోర్టులు అన్నీ ప్రజలవే. అదేవిధంగా ఒక పోలీస్ డిపార్ట్మెంటు తీసుకుంటే హెడ్ క్వార్టరు డీజీపీ కార్యాలయం దగ్గర నుండి జిల్లాల వారీగా ఎస్పీలు, డిఎస్పీలు కావచ్చు, మండలాల వారీగా ఎస్ఐలు, సర్కిల్ వారీగా సిఐలు, ఇలా తీసుకుంటే ఇవి కూడా ప్రజల ఆస్తే. అదేవిధంగా ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు వాళ్ళ కార్యాలయాలు తీసుకున్నా కూడా ప్రజలవే. ఎక్కడ కూడా ఇటువంటి కార్యాలయాల్లో, ఇటువంటి కోర్టులలో, ఇటువంటి ఆఫీసులలో ఏ వ్యక్తి వచ్చి తమ దగ్గరికి ఫిర్యాదులు తీసుకొని మాకు న్యాయం చేయండి అంటే చాలా వరకు ఎంతో రెస్పాన్సిబిలిటీగా ఉండాల్సిన విధి విధానాలు వీరందరికీ ఉన్నాయి. కానీ వీరందరూ ఇప్పుడు ఉన్న ప్రపంచ విధి విధానంలో భాగంగా దేశంలో కానీ, రాష్ట్రాలలో కానీ, జిల్లాలలో కానీ, మండల స్థాయిలో కానీ, తాలూకాల్లో కానీ చాలా వరకు రెస్పాన్సిబిలిటీ అనేది పూర్తిగా కోల్పోయారు. అది ఎందుకు కోల్పోయారంటే ప్రతి ఒక్క ఆఫీసర్ వెనక ఒక రాజకీయం ఉంది. ప్రతి ఒక్క ఆఫీసర్ వెనుక ఒక రాజకీయం ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర ఒక రాజకీయం ఉంది. కాబట్టి ప్రజలకు వాళ్ళు అతీతంగా లేకుండా ప్రజలనే భయభ్రాంతులకు గురి చేసే విధంగా వీరి ప్రవర్తన నియమావళి ఈ విధంగా ఉంది. కాబట్టి ప్రజలు ఎక్కడైనా కానీ మీకు అవమానం జరుగుతుందంటే ఖచ్చితంగా నిలదీయండి, ఖచ్చితంగా కొట్లాడండి, ఖచ్చితంగా ధర్నాలకు దిగండి. ఇది ఫ్యాక్ట్.